మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు ఇప్పటికే ఏయుకి రెండు కిలోమీటర్ల రెడ్ ప్రకటించారు మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఈశ్వర్ ఈశ్వర్ అందిస్తారు ఉత్తరాంధ్ర మొత్తం మీద చాలా పీస్ఫుల్ గా ఎలక్షన్ జరిగింది ఎక్కడ ఎలాంటి అన్వాంటెడ్ సిచ్యువేషన్ అయితే చోటు చేసుకోలేదు కాబట్టి కౌంటింగ్ కూడా అలాంటి ప్రక్రియ ఏర్పాటు జరగాలి అట్లాంటి స్ట్రాంగ్ రూమ్స్ వద్ద కూడా అలాంటి భద్రత ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అధికార యంత్రాంగం ముందుకెళ్తోంది ప్రధానంగా ఇక్కడ నాలుగో అంచె భద్రత ప్రారంభమైంది ఇక్కడ మొదటి మూడు అంచ్ అంచెలు కాకుండా ఒక నాలుగు అంచనాలో ఆ అంచెలో అన్ని సెక్యూరిటీ టీమ్స్ ఈ కాలేజ్ చుట్టూ తిరుగుతున్నాయి ప్రస్తుతం అంతా ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్డీఓ హుస్సేన్ సాహెబ్ గారు సార్ ఎట్లాంటి ఏర్పాట్లు చేపట్టారు చాలా ప్రశాంతంగా పోలింగ్ పూర్తయింది కౌంటింగ్కి సంబంధించి కావచ్చు లేకపోతే ఈ ఏర్పాట్లు ఎంత అందరికీ నమస్కారం అండి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జరిగినటువంటి పోలింగ్లో ఈ నెల పదమూడవ తారీఖున జరిగిన పోలింగ్లో ప్రశాంతంగా జరిగింది అన్ని నియోజకవర్గాల్లోనూ మరి అదే రోజున పోలింగ్ అయినటువంటి ఈవీఎంస్ అన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూముల్లో భద్రపరచడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మూడంచెల భద్రతా వ్యవస్థను ఇందులో నెలకొల్పడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ముందుగానే ఈ ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం కాకుండా అవన్నీ సక్రమంగా పనిచేసేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది మొదటి అంచెలో సిఆర్పిఎఫ్ బలగాలు ఉంటాయి ఇవి స్ట్రాంగ్ రూమ్ తలుపు దగ్గర ఏర్పాటు చేయబడి ఉంటాయి ఇరవై నాలుగు గంటలు నిఘా పర్యవేక్షణలో ఉంటాయి ఇవి సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి అంతేకాకుండా మరి రెండవ అంచెలో రాష్ట్ర ఆర్మ్డ్ ఫోర్సెస్ బలగాలు ఉంటాయి ఇవి స్ట్రాంగ్ రూమ్ యొక్క మెయిన్ బిల్డింగ్ ఎంట్రన్స్ దగ్గర ఉంటాయి ఇంకా మూడవ అంచెలో రాష్ట్ర పోలీస్ బలగాలు పహారా కాస్తూ ఉంటాయి ఈ రకంగా మనకు మూడు అంచెల భద్రతా వ్యవస్థలో ఈ స్ట్రాంగ్ రూమ్ని పట్టి ఫోర్త్ కూడా స్టార్ట్ చేశారు ఫోర్త్ కాలేజ్ చుట్టూ వెహికల్స్లో మొబైల్ పోలీస్ జరుగుతుంది అన్నది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ సార్ సో అది మరి ప్రతిరోజు కూడా రిటర్నింగ్ అధికారులు అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు మరి భద్రతా వ్యవస్థను పర్యవేక్షిస్తున్నటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ప్రతిరోజు కూడా ఏర్పాటు ఈ కౌంటింగ్కి సంబంధించి మనకు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ జరుగుతుంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా చేయడానికి జిల్లా కలెక్టర్ గారు ఇవాళ మీటింగ్ పెట్టారు మరి ఈ సమావేశంలో కౌంటింగ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి అన్ని విషయాలు చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా మరి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ వారి ఏజెంట్లు కానీ ఈ స్ట్రాంగ్ రూమ్ యొక్క భద్రతా వ్యవస్థను పరిశీలించేందుకు ప్రత్యేకంగా వారికి ఏర్పాటు చేయడం జరిగింది ఇవి లైవ్ స్ట్రీమింగ్ ఉండేలాగా ఒక గదిలో ఏర్పాటు చేసి వారికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి మరి ఆ లైవ్ స్ట్రీమింగ్ టీవీలో చూసే విధంగా కూడా జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది ఇది చాలా సెక్యూరిటీ పరంగా అన్ని మెజర్స్ తీసుకున్నాం మూడంచెల భద్రత కొనసాగుతుంది అదే సమయంలో ఎవరైనా అభ్యర్థులు కావచ్చు వాళ్ళ ఏజెంట్లు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి అవసరమైన సెక్యూరిటీ సంబంధించి అన్ని వేళల వాళ్ళకి ఎలాంటి అనుమానం లేకుండా ఒక లైవ్ స్ట్రీమింగ్ ఏర్పాటు చేసి నిరంతరం వాళ్ళు చూసుకునేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది అదే సమయంలో కౌంటింగ్ కూడా కీలకమైన ప్రక్రియ కౌంటింగ్ ఏర్పాట్ల మీద మీటింగ్ జరగబోతుంది సో మొత్తానికి స్ట్రాంగ్ రూమ్ లో వద్ద భద్రత నిరంతరం అధికారుల పర్యవేక్షణలో ఉంది జిల్లా కలెక్టర్ అలాగే ఆర్డీఓలు నిరంతరం వాటిని పర్యవేక్షిస్తూ వాటిని కంటికి రెప్పలా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది Associate sponsor, Ultratech Cement.